హైదరాబాద్ లో హైడ్రా కూల్చివేతలతో పలుచోట్ల ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకుంటున్నాయి. ఓవైపు అక్రమ నిర్మాణాలు కూల్చేస్తూ ముందుకెళ్తోంది. అటు మూసి పరివాహక ప్రాంతాల్లోని నివాసాలను కూల్చివేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఆ ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలు రోడ్లపైకి వచ్చి ఆందోళనలు చేస్తున్నారు. లంగర్ హౌస్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఆచం నగర్ కాలనీ వాసులు రహదారిపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. తమ ఇళ్లను కూల్చివేయొద్దనే డిమాండ్తో ర్యాలీ చేపట్టారు. దీంతో రాజేంద్ర నగర్ నుంచి మెహదీపట్నం వెళ్లే వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. సమాచారం తెలుసుకున్న పోలీసులు ఆందోళనకారులను అక్కడి నుంచి పంపించే ప్రయత్నం చేశారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి సుప్రియ లైవ్ ద్వారా అందిస్తారు. సుప్రియ,
లంగర్ హౌస్ దగ్గర నుండి డిఫెన్స్ కాలనీ దగ్గర ఉన్నాను. సో ఏదైతే buffer zone F T F T L zones ఉన్నాయో అక్కడ మాత్రం ఏరియాస్ ని కూల్చడానికి అయితే హైడ్రా హైడ్రా ఒక నిర్ణయం తీసుకుందనే చెప్పాలి. అయితే ప్రజెంట్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనము ప్రతి ఇంటి దగ్గర అయితే అంటే ఇక్కడ ఈ ఏరియాలో చూసుకున్నట్టయితే మనకు వందకు పైగా ఇల్లులు ఉన్నాయి. అయితే కొన్ని ఇల్లులని మాత్రం ఇక్కడ ఇప్పటికైతే ఆర్బిఎక్స్ ఆర్బిఎక్స్ మార్క్ వేసారు. ఇక్కడ ఒకసారి మనం విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు, కొన్ని బిల్డింగ్స్ పైన అయితే ఆర్బిఎక్స్ మార్క్ వేసారు. అయితే సో మార్నింగ్ నుంచి చూసుకున్నట్టయితే అత్తాపూర్ అత్తాపూర్ లోని pillar number one nought two దగ్గర డిఫెన్స్ కాలనీ, బాపు నగర్ ఇలాంటి ఏరియా వాళ్ళైతే ధర్నాకి దిగారు. అయితే తర్వాత వాళ్ళు ఎంఆర్ఓ ఆఫీస్ కి కూడా చేరుకున్నారు. ఆ తర్వాత చూసుకున్నట్టయితే వాళ్ళైతే చెప్పేదల్లా ఒక్కటే, ఎఫ్టిఎల్ దగ్గర నుంచి మాత్రం మెజర్మెంట్ చేయలేరు, కరెక్ట్ మెజర్మెంట్ లేకుండా ఇన్కరెక్ట్ మెజర్మెంట్ చేశారు. సో మాకు మళ్ళీ రీసర్వే కావాలి. నిన్న సర్వేకి వచ్చినప్పుడు కూడా ఎవరు ఎలాంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేరు, జస్ట్ వాళ్ళంతలా వాళ్ళు వచ్చి సర్వే చేసుకుని వెళ్ళినారు. కానీ ఆ సర్వేకి రిలేటెడ్ అసలు వాళ్ళు ఒక్క క్వశ్చన్ కూడా మమ్మల్ని అడగలేదు అని చెప్పి కూడా వాళ్ళు అంటున్నారు. అయితే నెక్స్ట్ రేపైతే డిమాలిష్ చేసే ఛాన్సెస్ కూడా మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఇప్పటికే కాలనీ వాసులను చూసుకున్నట్టయితే మనం ఉదయం నుంచే వీళ్ళు ఇక్కడ బయట బైఠాయించిన పరిస్థితి కూడా ఉంది. ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర కూడా వీళ్ళు వెళ్ళినప్పుడు మాత్రం పోలీసులు కూడా వీళ్ళకి సహకరించలేదని వాళ్ళు అంటున్నారు. అంటే ఎవరైతే అక్కడ పోలీసులు ఉన్నారో వాళ్ళు కూడా వీళ్ళని లోనికి రానియలేదు. సో గేట్ బయటనే వీళ్ళు ఉంచుతున్నారని కూడా ఉంటున్నా ఉంచుతున్నారని వాళ్ళు చెప్తున్నారు. సో నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకోవచ్చు కొన్ని కొన్ని బిల్డింగ్స్ కి ఎక్కడ మనకు ఆర్బీఐఎక్స్ మార్క్ వేసారో కూడా మనకు క్లియర్ గా కనిపిస్తుంది. అండ్ విజువల్స్ లో చూసుకున్నట్టయితే కూడా మనకు కాలనీ వాసులంతా చిన్నపిల్లల నుంచి పెద్ద వాళ్ళని తీసుకొని ఇక్కడ బయట కూర్చున్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తూ ఉంది. సో హైడ్రా అయితే నగరంలో చూసుకున్నట్టయితే ముందుకి దూసుకుపోతుందనే చెప్పాలి. అయితే ఏదైతే అక్రమ నిర్మాణాలు ఉన్నాయో అవన్నిటిని హైడ్రా కూల్చిపెట్టడమే ఒక లక్ష్యంగా మార్చింది మార్చుకుంది అని కూడా చెప్పవచ్చు మనము. అయితే కానీ ఆ కానీ పేదల పేదల ఇంటి పైన పడ్డారు. అంటే ఎవరైతే వీళ్ళు స్టాండర్డ్ గా ఉంటారో వాళ్ళ ఇంటిని అయితే ఎవరు కూల్చట్లేదని కూడా వీళ్ళు అంటూ ఉన్నారు. అయితే నెక్స్ట్ ఇక్కడ మనతోని కొంతమంది అయితే ఉన్నారు. ఒక్కసారి కాలనీ వాసులను అయితే మాట్లాడిద్దాము. అంటే వీళ్ళకి సర్వేకి వచ్చినప్పుడు సర్వేకి వచ్చినప్పుడు వీళ్ళకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారో, అసలు సర్వేలో ఎలాంటిది జరిగింది, అండ్ ఆల్సో అసలు రేపు డిమాలిష్ కి వచ్చినప్పుడు వీళ్ళు ఎలా యాక్షన్ తీసుకోబోతారో ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
या हाशिम नगर डिफेंस कॉलोनी में से बात कर रहे हैं हम लोग। यहाँ पर जो सर्वे हुआ है, जैसे कि हर एक डोर नंबर पे आप लोग देख सकते हो R B X R B X बोल के डाले। तो अभी हो क्या रहा है कि सब लोग यहाँ पे परेशान होकर अपने अपने घर से पूरी आम परेशान होकर घर से बाहर निकले। तहसीलदार के ऑफिस को गए थे, वहाँ पर सही रिस्पांस नहीं मिल रहा। अभी फिर घरों के पास आ गए सब लोग। यहाँ पर देखो आप लोग, हर एक घर में जाके देखो आप लोग, पूरे लेडीज, औरत, पूरे बच्चे पूरे नमाजा पढ़ के ऐसी बाहर निकले। आज जुम्मे का दिन है, या नमाजा पढ़ना है, ये सर्वेों के पीछे घूमने से बैठना, आप लोग ही बताओ अब, क्योंकि हम लोग हर जगह जाके रिक्वेस्ट ले रहे, कोई रिस्पॉन्स नहीं दे रहा। अभी अब आ रहे कि संडे के दिन ऐसा आ रहे कि पूरी की न्यू ईयर की पार्टी है सर, आके पूरा तोड़ के चले आ रहे घरों को। कुछ भी सर्वे है, सही कुछ तरीका है आपका, कुछ जियो है तो जियो बताइए आम को। हम बोलने के बाद हम बोले, पब्लिक बोली, पब्लिक बोले सर क्या बोल के जियो डालना बोल के नहीं है। जियो जब बनाया जब बनाया जाता है कि जब आप लोग की सारी आपकी टीम मीटिंग जब बनती है तो जियो एक पास होता है। जैसे कि चार जगह रेफरेंस में पूरी पब्लिक मीटिंग बनती है ना, वैसी पब्लिक मीटिंग के जरिए जब भी पब्लिक को एक ऑफिशियल लेटर दिया जाता है, वो ऑफिशियल लेटर कहीं मिला ही नहीं है हमारे। R A R B X R B X R B X R B X मतलब है क्या, कुछ तो भी बताओ, पब्लिक को भी बताओ कि ये चीज हम भी आपकी मदद करना चाह रहे। ऐसी नहीं कि लाके छोड़ दिए पूरा हम लोग परेशान, रात दिन हम लोग यहीं बैठेंगे, रात भर यहाँ पर अगरबत्ती लगा के लगा ले तो बैठना हो तो नहीं होता। हर एक के घर में हर की परेशानी है, कोई काम पे गया हुआ है, कोई हर का अपनी काम धाम छोड़ के आके देखो आप पीछे देखो, मीडिया जरा पलटा के बताओ भाई, जरा पीछे पलटा के बताओ एक बार। छोटे छोटे घर वाले, छोटे छोटे बच्चे स्कूल छोड़ देगा आगे पूरे परेशान फिर रहे। ये गली है भाई, ये कुछ हम लोग को भी एक होने का हमारा भी एक जरिया है। आप लगा के देख रहे हैं, आप सर्वे कर रहे हैं, करिए, अच्छी बात है। आप भी पीछे आप आप भी एक सिटी को क्लीन रखना चाह रहे हैं, अच्छी चीज है। हम लोग भी आगे बढ़ते हैं आप लोग की हेल्प करने के लिए, लेकिन हमारे भी प्रॉपर एक चीज होना है। हम लोग वही हमारी पूरी आम वही बोले, क्या बोलते हैं भाई आप लोग पूरे वही बेशक वही है ना, हर कोई पूरे वही पूछ रहे हैं हमारे को। सारे के सारे पूरे परेशान है। अभी थोड़ी देर पहले हम लोग वहां पर थे, वहां से कुछ रिस्पॉन्स नहीं आ रहा। एस एस एफ से भी बात करें, एस एस एफ बोल रहे एक ही बात हो रहे, आप लोग को जियो घर पे आता, अब घर पे ना को दो भैया हमारे आज सोशल मीडिया का प्लेटफॉर्म है, हर चीज है, व्हाट्सएप है, हमारे एक जरिए पे बताइए, किसी को एक ऑफिशियली बताइए, मीडिया है, मीडिया की उन लोग को भी बताइए, उन लोग को भी एक मिलता है रिस्पॉन्स।
సో ఇంకా ఇక్కడ ఇంకొ కొంతమంది ఉన్నారు శ్వేత, వాళ్ళతో కూడా మనము మాట్లాడిద్దాము. చెప్పండి అమ్మా, నేను వచ్చినప్పుడు సర్వేలో ఇక్కడ ఏం చేశారు అసలు, మీకు ఏమైనా చెప్పినారా?
ఏమోనండి, మా దగ్గర సర్వే దగ్గర మా ఇంటి దగ్గరికి రాలే, నేను లేను, నాకు తెలియదు. నిన్ననే ఇక్కడ వచ్చి వేసిపోయినారని చెప్పినారు. ఆ బఫర్ జోన్ అది ఆ గల్లీ కూడా ఉందన్నారు. మేము ఇప్పుడు ఇల్లు కట్టుకొని నలభై సంవత్సరాలు అయింది. పూర్తిగా ఏ ఇల్లు లేని ఇంట్లో కట్టుకొని ఇక్కడ ఉన్నా నేను. ఆ, ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు మాత్రం ఎందుకు ఇవన్నీ కొట్టడము, ఇవన్నీ చేయడం అని అనడం ఎందుకు? అట్లా చెయ్యాలనుకుంటే మాకు టూ బిహెచ్కే వద్దు, ఏది వద్దు, ల్యాండ్ వాల్యూ ఇవ్వండి, ముందు చేతిలో పెట్టండి, తర్వాత ఇల్లు పొలగొట్టండి.
అర్థమైందా? ముందు చేతిలో డబ్బు పెట్టండి, ల్యాండ్ వాల్యూ పైసలు, తర్వాత మీ ఇష్టం మీరు చేయండి. అప్పుడు మేము అడ్డం వచ్చినామంటే అప్పుడు మీరు ఏమన్నా మాట్లాడండి, ఏమంటారు? అవునా కాదా?
మీరు ఎన్నేళ్ల నుంచి ఉంటున్నారు ఇక్కడ?
నలభై సంవత్సరం ఎయిటీ సిక్స్లో కట్టుకొని వచ్చినాను, పూర్తి జంగల్.
అయితే ఇప్పుడు రెడ్ మార్క్ వేసినారు కదా సరే వేసిన వాళ్ళ బిల్డింగ్స్ ని అంటే ఎప్పుడు కూలగొడతామని చెప్పినారు వాళ్ళు?
మాకు రెడ్ మార్క్ వేయలేదు,
కూల్చడానికి ఎప్పుడు?
అది నాకు తెలియదండి, నేను వినలేదు, నాకు తెలియదు. అయినా ఇది కూడా కట్టి కూడా చాలా రోజులు వీళ్ళ కరెంటు బిల్లు వస్తుంది, నల్ల బిల్లు వస్తుంది, రోడ్డు వేసినారు, నల్ల పైప్ కనెక్షన్ ఇచ్చినారు, అన్ని ఇచ్చిన తర్వాత ఇప్పుడు అంటే మూసీ రివర్ ఇన్ని ఏళ్ళు నలభై ఏళ్ళ నుంచి ఈ లాస్ట్ ఈ బిల్డింగ్ ఈ గోడ వరకు కూడా ఇంతవరకు ఒక బొట్టు రాలేదు. నలభై సంవత్సరాల నుంచి నేను చూస్తున్నా. లాస్ట్ ఇయర్ పది గేట్లు తీసినారు, హిమాయత్ సాగర్ ఏడు, ఉస్మాన్ సాగర్ మూడు, పది గేట్లు తీసినా కానీ ఈ లాస్ట్ దీని వెనక అంతవరకు కూడా రాలే. ఇంకా ఆరు ఫీట్లు అటే పోయిందే కానీ ఈ పక్కకు రానే లేదు. మరి మూసీ రివర్లో ఇది ఉందని ఎట్లా అనుకుంటున్నారో ఏమో నాకు అర్థం కాదు. నేను ఏదన్నా మాట్లాడుంటే తప్పైతే తప్పనండి, ఒప్పైతే ఒప్పనండి. క్యా आप लोग बोलो, अब तक पानी आए, अब तक पानी आए? हाँ, मोबिल मोबिल को मालूम है ना, मोबिल को मालूम है ना मैं कितने साल से हूँ यहाँ? हाँ, कितने साल से?
మేము కూడా అదే చెప్తాం మేడం.
నేనంతే, ఆమె అంతే, నేను చెప్పింది ఆమె చెప్తుంది, మా కోడలే ఆమె వచ్చింది మంచి ఆమె.
అది మేము.
మేము నలభై ఏళ్ళనే మేము కూడా ఉండి ఇక్కడ ఎలాంటిది వాటర్ గిట్ల ఏం రాలేదు ఇప్పటిదాకా. ఎన్నిసార్లు గండిపేట ఇచ్చినా కానీ సంఘం గుడి ఉన్నది, ఆ గుడి మాత్రం మునుగుతుంది కానీ మా దగ్గర వాటర్ ఇప్పటిదాకా రాలేదు.
ఓకే, సో వీళ్ళు డిమాలిష్ కి ఎప్పుడు వస్తామని మన
డిమాలిషన్కు పది రోజుల్లో వస్తామని చెప్పారు. మళ్ళీ మా దగ్గర ఏమో వన్ మంత్ తర్వాత మా దగ్గరకు వస్తా అన్నారు. మరి అది చేయొద్దు అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మాకు ఎటువంటి ప్రాబ్లం రాలేదు ఇప్పటిదాకా, వాటర్ రాలే మా ఇళ్ళల్లో, మా ఇళ్ళల్లో వాటర్ రాలేదు.
వాటర్ ప్రాబ్లం ఉంటే మీరు క్లియర్ చేయాలి.
మళ్ళీ మా దగ్గర వాటర్ రానప్పుడు మీరు ఎందుకు యాక్షన్ తీసుకుంటారండి మీరు చెప్పండి?
వాటర్ ప్రాబ్లమే లేదు, ఏ ఇల్లు నీళ్ళల్లో మునగలేదు.
ఇప్పుడు మా దగ్గర వాటర్ రానప్పుడు మాకు ఎందుకు యాక్షన్ తీసుకుంటారు మీరు? మేము ఇట్లా మీకు కంప్లైంట్ చేసామా, మాకు వాటర్ వస్తుందని చెప్పామా ఎప్పుడన్నా?
ఇది మేము అడిగేది.
లేకపోతే ఎప్పుడన్నా మేము మిమ్మల్ని మించామా? ఎప్పుడన్నా ఒక్కటి ఒక్క లీటర్ కూడా ఒకటి రాలేదు. మేము నేను ఎవరితో సాయం పడదే లేదు ఇప్పటిదాకా. మా దగ్గర వాటర్ రాలేదు.
ఇది కూలగొట్టడానికి వచ్చినారా?
రాలేనప్పుడు మేము ఎందుకండి మేము
ఇంట్లో నల్ల రాకపోతే ఎవరు కంప్లైంట్ చేసినా వచ్చి చూడలేదు.
మేము చాలా పెద్ద ఎత్తున ఉన్నాం.
సో శ్వేత, ఇక్కడ చూసుకుంటే అయితే పరిస్థితి ఇది. అంటే కాలనీ వాసులు ఏం చెప్తున్నా చెప్తున్నా ఏంటి అంటే అసలు ఒకసారి ఏమో డిమాలిష్ కి టెన్ డేస్ అన్నారు, ఒకసారి వన్ మంత్ అన్నారు. ఆ తర్వాత చూసుకున్నట్టయితే అసలు ఇప్పటి వరకు అయితే ఇక్కడ మాత్రం ఎలాంటి సమస్య లేదని అయితే వాళ్ళు అంటూ ఉన్నారు. సో హైడ్రా మాత్రము మూసీల దగ్గర మూసీల దగ్గర నాలాల దగ్గర చూసుకున్నట్టయితే మనకైతే ఆ మనకైతే దూసుకోపోతుందనే చెప్పాలి. సో నెక్స్ట్ ఇంకా హైడ్రా ఎక్కడ ఉంటుందో, ఎక్కడ నెక్స్ట్ వాళ్ళు ఆర్బీఎక్స్ వేస్తారో అనే దాంట్లో ఉన్నారు. కెమెరామ్యాన్ వీరబాబుతో సుప్రియ, హెచ్ఎండి హైదరాబాద్.